ఉమ్.
కోడి లివరు,
ఉమ్.
ఈ రెండు శుభ్రంగా నాలుగైదు సార్లు మంచి వాటర్ పెట్టి క్లీన్ చేసుకొని అందులో ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను పసుపు వేసుకొని మిక్స్ చేసి ఉడికించాలి.
ఉమ్. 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 ఆ పక్క గిన్నెలో అదేంటి నాన్న?
అది నాటుకోడి ఉడికించాలి. అది వాటర్ అంతా డ్రై అయిన తర్వాత అప్పుడు తర్వాత చెప్తా.
ఉమ్.
ఇప్పుడు స్టవ్
ఏం చేయాలి ఇప్పుడు?
ఇప్పుడు ఉడకాలి. వాటర్ అంతా డ్రై డ్రై అయిన దాకా ఉడకాలి. వాటర్లో ఆ పీసులు ఉడకాలి. ఉడికిన తర్వాత అప్పుడు ఆయిల్లో రోస్ట్ చేయాలి.
సరే, చెప్పు నాన్న, ఏం చేయాలి?
సరిపోను అల్లం వెల్లుల్లి పేస్ట్, కేజీ నాటుకోడి పీసులు సరిపోను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను సాల్ట్,
ఉమ్. ఉమ్.
సరిపోను త్రీ మ్యాంగో కారం,
ఉమ్.
శనగ నూనె సరిపోను ఆయిల్, పచ్చిమిర్చి పీసులు, దోరకాయ టమాటా సన్నంగా కట్ చేసిన పీసులు,
ఉమ్.
పచ్చిమిర్చి పీసులు, టమాటా పీసులు రోస్ట్ కావాలి ఆయిల్.
ఉమ్. ఉమ్.
అప్పుడే టేస్ట్
బాగుంటుందా?
టేస్టీగా ఉంటాయి.
ఉమ్. అవి ఉడికినాయా నాన్న?
ఉడకలే. ఈ వాటర్ అంతా డ్రై కావాలి. వాటర్ అంతా డ్రై అయిన తర్వాత సార్లు
ఉమ్.
గంట పెట్టి తిప్పాలి.
లేకపోతే అడుగంటిద్ది కదా, అడుగంటి పోద్దేమో తిప్పకపోతే. ఉమ్.
అడుగంటి అడుగంటే అవకాశం ఉంది. నాటుకోడి సాల్టు, పసుపు, అల్లం పేస్ట్ మొత్తం మిక్స్ చేయాలి.
ఉమ్.
మొత్తం కలపాలి.
ఉమ్.
ఇట్లా
ఉమ్.
ఆయిల్లో ఫ్రై అయిన టమాటా, పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత చికెన్ వేయాలి.
ఉమ్. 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 నీళ్ళు ఎమ్మటే పోస్తావా నాన్న?
కాదు,
కాసేపు ఫ్రై అవ్వాలా?
ఈ నూనెలో ఈ చికెన్ పీసులు కొంచెం వేగాలి.
ఉమ్. ఉహు.
ముక్క ఆ పీస్ టేస్ట్ ఉంటుంది.
ఉమ్.
నూనెలో వేగితే ఆ పీస్
అదే.
టేస్ట్ ఉంటుంది.
ఉమ్.
ఇది బ్రాయిలర్ ఫ్రై డ్రై అయింది, వాటర్ అంతా ఇరిగిపోయింది.
ఉమ్. ఉమ్.
అప్పుడు మనం ఇప్పుడు ఇదే కళాయిలో
ఉమ్.
పీసులన్నీ పక్కగాని
ఉహు. అందులోనే ఆయిల్.
ఇంకా రెండు రెండు ఇవి పెట్టాల్సిన అవసరం లేదు.
ఉమ్.
రెండు గిన్నెలు
ఉమ్.
ఆయిల్ ఇది పక్కగా అనుకొని స్టవ్ కొంచెం తగ్గించుకొని
ఉమ్. ఉమ్.
అందులో ఆయిల్ వేసుకోవాలి.
ఉహు. అవి అడుగంటాక అందులోనే ఆయిల్ వేయాలా? ఉహు.
ఆయిల్లో
అడుగంట ఉడికాక వాటర్.
కట్ చేసిన పచ్చిమిర్చి, టమాటా పీసులు వేసుకోవాలి.
ఉహు.
ఆయిల్లో కొంచెం వేగాలి. పచ్చిమిర్చి టమాటా వేగిన తర్వాత
ఉమ్.
ఈ చికెన్ పీసుల్లో కందనకాయ పీసుల్లో మొత్తం కలిపేసేయాలి.
ఉహు.
కలిపిన తర్వాత ఇక రోస్ట్ ఆయిల్లో వేగుతాయి.
ఏగుతాయా నాన్న మరి? ఉమ్. ఉమ్.
ఇవి ఆయిల్లో ఇవి మొత్తం ఆయిల్లో ఇవి రోస్ట్ కావాలి పీసులు.
ఉమ్. ఉమ్.
ఈ చికెను, కందనకాయ, లివర్ ఈ మొత్తం రోస్ట్ అయిన దాకా ఈ స్టవ్ మీదనే ఉంచాలి గిన్నె, అప్పుడు టేస్ట్గా ఉంటాయి.
ఉమ్. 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 నువ్వు చేయట్లేదేంటమ్మా ఈరోజు వంట?
ఏ
నాన్న చేస్తున్నా.
ఈరోజు
నీకు అక్కడ పని ఉందిగా, మరి ఎన్ని పనులు అయితే ఆడ చేస్తుంది అమ్మ పిండి వంటలు చేస్తుంది కదా, అందుకనే నేను చేస్తాను.
ఆ.
అన్నీ నాన్న ఈరోజు అంతా
ఈరోజు ఏంటి స్పెషల్ మరి నాటుకోడికి?
అమ్మ రోజు అమ్మ పిండి.
ఈరోజు నాటుకోడి చికెను.
ఆహా, ఎందుకు ఈరోజు?
ఈరోజు నా చిన్న మా చిన్న కూతురు వచ్చిందని చేస్తున్నాం.
నువ్వు తిప్పే గంట పెట్టి చెప్పారు. చిన్న కూతురు కొడుకు కోళ్ళు వస్తున్నారని
ఇవాళ మా చిన్న కూతురు వచ్చిందని స్పెషల్ అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకే ఈరోజు నాటుకోడి చికెను, బ్రాయిలర్ చికెను, కందనకాయలు అన్నీ మా వారు చేస్తున్నారు ఈరోజు.
ఉమ్. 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 ఉమ్.
పీసులు నూనెలో ఇట్లా కొంచెం వేగితే టేస్ట్ పెరిగిద్ది చికెన్.
ఉమ్.
నాటుకోడి పులుసు బాగుంటుంది. ఇవన్నీ ఎంత యూట్యూబ్లో చూసి నోరు వస్తాయట్టుంది కదా జనానికి. ప్రతి ఒక్కడు సంపాదించుకుని తిండి. ఇది వాటర్ డ్రై అయిన దాకా ఉడికించడానికి ఒక గిన్నె పెట్టాలి.
ఉమ్.
తర్వాత ఇంకో గిన్నెలో ఈ పచ్చిమిర్చి వేసి కొంచెం వేగిన తర్వాత వేయాలి.
ఉమ్.
కానీ రెండు అంత రిస్క్ ఎందుకని ఒక గిన్నెలోని నేను వాటర్ డ్రై అయిన దాకా ఉడికించి ఒక పక్కన ఆయిల్ పోసి టమాటా పచ్చిమిర్చి
ఉమ్. ఉమ్. వేగిపోయినాయా?
కొంచెం వేగాలి, ఇంకొంచెం వేగాలి.
ఉహు. మళ్ళీ నూనె వేస్తున్నావా నాన్న?
ఇటు రోస్ట్ అవుతుంది, మాడుతుందని కొంచెం ఆయిల్ వేస్తే ఇటు మాడకుండా ఉంటాయి.
ఉహు. ఉమ్.
ఎట్లాగో ఫ్రైలో ఆయిల్ ఎక్కువ ఉండాలి కదా రోస్ట్లో.
అదే.
కొంచెం పచ్చిమిర్చి టమాటా వేగిని మొత్తం ఇక మొత్తం కలిపేసేయాలి.
ఉమ్. ఉమ్.
ఫోను.
ఏంటి నాన్న?
ఏంటిది నాన్న అది?
మోటార్ సైకిల్
ఉమ్?
కాదు నువ్వు
అల్లం పేస్ట్ నేను చూడను.
ఆ. ఏం వేసావు ఇప్పుడు అందులో?
అల్లం పేస్ట్ నూనెలో ఫస్ట్ మర్చిపోయి అల్లం పేస్ట్ వేయటం.
ఆ.
పచ్చిమిర్చి టమాటా వేసినప్పుడే అల్లం పేస్ట్ వేయాలి.
ఆ.
కొంచెం రోస్ట్ లైట్ సగం ఒక లైట్గా రోస్ట్ అయిన తర్వాత కారం వేసుకోవాలి.
ఉమ్. ఉప్పు వేసే పని లేదు ఇక, ఫస్టే ఉడికించి.
ఉప్పు ఫస్ట్ ఉడికించేటప్పుడే వేసా.
ఉహు.
వాటర్లో ఉడికించేటప్పుడే ఉప్పు పసుపు వేసా.
అది కొంచెం వేయాలి.
ఉమ్. ఉమ్.
వచ్చింది అతను
నాటుకోడి సంగతి నాన్న అయిపోయిందా?
ఈ వాటర్ పోసుకోవాలి. ఇలా ఇచ్చొస్తాను నాటుకోడి అది ఉడకని ఆయిల్ అంతా ముక్కలు పట్టాలి.
ఉమ్.
ముక్కలు ఆయిల్ ఆయిల్లో ముక్క ఏగితేనే టేస్ట్ ఉంటుంది.
ఆ. ఉమ్.
కూరలు ఇవన్నీ చూసి
ఉమ్.
ఆన్లో ఉందా?
ఉమ్. ఏం చేస్తున్నావు నాన్న?
పచ్చిమిర్చి కట్ చేస్తుందమ్మా.
దేనికవి?
చికెన్ కందనకాయ, చికెన్ లివర్,
ఓకే.
నాటుకోడి పులుసు.
ఉమ్.
వీటిల్లో నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి చిన్నగా,
ఉమ్.
ఒక టమాటా దోరకాయ కట్ చేసి వేస్తే టేస్ట్గా ఉంటుంది.
ఇది నాటుకోడిలోకా కాదు?
నాటుకోళ్ళలోకి కందనకాయలోకి రెండిట్లోకి రెండిట్లోకి కొద్దిగా టేస్ట్ చేంజ్ అయ్యింది.
ఉహు. రెండిట్లోకా? ఉమ్.
అల్లం పేస్ట్ ఆయిల్ వేగిన తర్వాత మొత్తం ఇక ఈ మొత్తం పీసులు పట్టేటట్టుగా గంటితో కలపాలి, మిక్స్ చేయాలి.
ఉమ్. మిక్స్ చేసావా మొత్తం? ఉమ్.
నాటుకోడి ఆయిల్లో ఉడికిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకోవాలి.
ఉమ్. ఉమ్.
నాటుకోడి పులుసు కాబట్టి వాటర్ పోస్తేనే టేస్ట్ ఉంటుంది. ఎంత వాటర్ పోస్తే అంత బెస్ట్. దానికి సరిపోని వాటర్ పోసుకుంటే పలసగా ఉంటే టేస్ట్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
బ్లాయ్ బ్రాయిలర్ రోస్ట్ చేసుకోవాలి, నాటుకోడి పులుసు పెట్టుకోవాలి.
ఉమ్.
అది గుర్తులేదేమో నాన్న.
చికెన్కి సరిపోను వాటర్ పోసుకోవాలి.
ఉమ్.
వాటర్ పోసుకున్న తర్వాత గంటతో రెండు సార్లు తిప్పాలి.
ఉమ్.
మూత పెట్టి ఉడికిందాక
ఉమ్.
ఇది కూడా డ్రై అవుతుంది, ఫ్రై అవుతుంది.
ఉమ్. ఉమ్.
కొంచెం ఆయిల్ రోస్ట్ కావాలి, రోస్ట్ అయితేనే టేస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఉహు.
వేస్తా.
ఉమ్.
కారం వేసిన తర్వాత కొద్దిగా రోస్ట్ లాగా చేస్తా.
ఉమ్. మసాలా లాస్ట్కా?
లాస్ట్లో మసాలా.
ఉమ్. ఆ.
స్లోలో స్లోలో ఉంటేనే స్టవ్ కొంచెం టేస్ట్గా ఉంటుంది, మాడకుండా.
ఉమ్. ఉమ్. ఓకే.
నాటుకోడి పులుసు రెండు మూడు సార్లు ఇట్లా గంట పెట్టి తిప్పాలి.
ఉమ్. ఉడికిందా నాన్న? ఇంకా టైం పట్టింది.
ఉడక టైం పట్టిద్ది ఇంకా.
ఉహుం.
ఉడికిన తర్వాత మసాలా వేసుకోవాలి.
ఉమ్.
మళ్ళీ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉడికిన తర్వాత మసాలా వేద్దాం.
ఉమ్. ఉమ్.
ఇది కూడా ఇంకో పది నిమిషాలు ఉడకాలి. ఇది ఇది డ్రై అయింది, ఇది ఫ్రై అయింది.
ఫ్రై అవ్వాలా ఇంకా? ఉమ్. ఫ్రై. ఉమ్.
కొంచెం రోస్ట్ పీసు బాగా గోల్డ్ కలర్ రావాలి, ఏగాలి ఆయిల్.
ఉమ్. ఉహుం. ఆ. ఉమ్.
ఎగితే రెండు రోజులు ఉన్నా కూడా ఖరాబ్ కాదు.
ఉహుం.
ఒక వారం రోజుల దాకా ఉంచుకోవచ్చు దీన్ని.
ఉమ్.
కందనకాయ లివర్ రోస్ట్ రెడీ.
ఉమ్.
ఇక ఆపేస్తాను స్టవ్.
ఆ. ఏ తాతయ్య కూర ఎలా ఉంది? తాతయ్య వండిన వంటలు బాగున్నాయా?
సూపర్ ఉంది, బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
ఏమేం చేశాడు తాతయ్య?
ఉమ్?
ఏమేం చేశాడు?
నాటుకోడి పులుసు, చికెన్ ఫ్రై రెండు బాగున్నాయి.
ఉమ్. ఉమ్. ఎట్లుందమ్మా తాతయ్య వంట కళ్యాణి?
సూపర్ ఉంది.
ఏం నచ్చింది?
లివర్ ఫ్రై అయితే క్రేజీ, చాలా బాగుంది.
ఓ.